హాయ్ అండి, welcome to intigola. మన upma సిరీస్లో ఈరోజు maramarala upma అండి. అదే muri upma అని అంటారు. ఇదంతా కూడా కర్నూలు ప్రాంతాల వాళ్ళకి చాలా సుపరిచితం. దీన్ని ఉగ్గాని అని కూడా అంటారు అనమాట. చేయటం చాలా సులువు, టేస్ట్ అంతే బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? నేనైతే ఇక్కడ ఒక పావు కిలో మరమరాలు తీసుకున్నానండి. అవి తీసుకుని జస్ట్ ఒకసారి ఇలా వాష్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఈ లోపు మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా రెడీ చేసుకున్నా. చాలా తక్కువేనండి ఉప్మాకి మనకి ఎన్నో అవే అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, నిమ్మకాయ, కరివేపాకు. స్టవ్ ఆన్ చేసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని అవి వేడెక్కిన తర్వాత ఆవాలు నిదానంగా ఒకటి ఒకటి అనమాట, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఇంక మామూలు ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకున్నా. లాస్ట్లో జీలకర్ర యాడ్ చేసా. ఇవి బాగా వేగనిచ్చానండి. బాగా వేగితే ఇందులో అంటే పల్లి మన పంట కింద తగిలితే టక్ టక్మని భలే బాగుంటుంది. పసుపు కొంచెం కలర్ కోసం కాస్త ఎక్కువే పడుతుంది. అవి వేగిన తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి కరివేపాకు కూడా యాడ్ చేసి కాస్త నిదానంగా ఇప్పుడే వేయించాలండి. మనకు తెలిసిన టిప్పే, సాల్ట్ ముందే యాడ్ చేసేసుకున్నాం. కావాల్సిన సాల్ట్ యాడ్ చేసుకుని నిదానంగా వేయించాక మొత్తం ఉల్లిపాయలు మగ్గాయి అన్నాక ముందుగా మనం తడిపి పెట్టుకున్నాం కదా, వాటిని మరొక్కసారి పిండి ఆ పోపులో వేసేయటమేనండి. పోపులో అలా మొత్తం అంతా వాటర్తో వేయకూడదు, వాటర్ వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. వాటర్ పిండి వేసేసి కలపాలన్నమాట. ఆ పోపు అంతా ఆ మరమరాలకు పట్టేలాగా నిదానంగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడండి అసలు టిప్పు, నిమ్మకాయ రసం. దీని ఫ్లేవర్ అంతా నిమ్మకాయలోనే ఉంటుంది. ఒక పెద్ద నిమ్మకాయ ఒకటి సరిపోతుంది పావు కిలో దానికి. పెద్ద నిమ్మకాయని గింజలు లేకుండా పిండేయడం, మరొక్కసారి కలిపేయటం, అంతేనండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే ఈ పులుపు వాటికంటే టేస్ట్ బాగుంటుంది. అంతే, మన ఉగ్గాని రెడీ.
<laughs> మా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి.